ఫోర్టీన్ ఫిఫ్టీన్ మంత్స్ సో హీరోయిన్ గా బిగినింగ్ నుంచి మంచి క్యారెక్టర్ చేస్తూ వచ్చావు మై ఫేవరెట్ క్యారెక్టర్ యువర్ ఫేవరెట్ క్యారెక్టర్ శ్రీవల్లి అంటే బయట కనబడే విజయాకి లో అపీరెన్స్ కి కొంచెం డిఫరెన్స్ ఉంది బయట నీ డ్రెస్సింగ్ స్టైల్ వేరు సీరియల్ లో ఎవరు గుర్తు ఎవరు గుర్తుపడతారు హీరో తెలుసు కానీ కూకట్పల్లి ఉప్పల్ వరకు మెట్రోలో వెళ్తుంటే కూడా ఎవ్వరు గుర్తుపట్టారు అంత ఎందుకు నా ఫ్రెండే గుర్తుపట్టదు అంటే నువ్వే నా అని అంత షాక్ అవుతారు బికాజ్ అంత వేరే నాకు నాకు అంటే డ్రెస్సింగ్ స్టైల్ తెలుసు కాబట్టి క్లియర్ గా ఓకే అయితే ఇప్పుడు చాలా బాండింగ్ ఉంటుంది అంటే మూవీ అనే జనరల్ గా టైం పీరియడ్ తక్కువైనా కానీ మూవీ అనే ఒక బాండింగ్ కానీ ఇక్కడ మీతో ఎలా ఉంటుంది అంటే నుంచి సాయంత్రం కలిసి కూర్చుంటారు కలిసి తింటారు పొద్దున్న లేచిన దగ్గర నుంచి కలిసి ఇప్పుడు నీ ముందే కొంతమంది ఆర్టిస్టులు వెళ్తుంటే మాట్లాడుకుంటున్నారు సో ఈ బాండింగ్ అంతా ఆల్మోస్ట్ ఇంట్లో కంటే కూడా మీరు ఇక్కడే ఎక్కువ సెట్ లోనే ఉంటారు కదా సడన్ గా మీరు అందరూ విడిపోతున్నారు అంటే ఎలా అనిపిస్తుంటుంది ఆబ్వియస్ గా ఏడ్చాం కూడా అందరము అంటే అంటే తెలుస్తుంది మాకు కొన్ని రోజుల ముందు నుండే టాక్ వస్తుంది బయటను సో అప్పా నుండి మాకు అందరికి స్టార్ట్ అయిపోయింది అబ్బా ఎందుకు అయిపోతుంది అప్పుడే అనేసి ఆ సో ఎనీవేస్ ఇది ఇట్స్ గుడ్ గుడ్ ప్రాజెక్ట్ ఒక లైన్ మీద స్టార్ట్ అయింది ఆ లైన్ ఆల్మోస్ట్ అప్పుడే కంప్లీట్ అయింది అదే కదా కంప్లీట్ అయింది లైన్ అనేది ఆ లైన్ నుండి ఇంకొంచెం కొత్తగా తీసుకొచ్చి స్టార్ట్ చేశారు ఇప్పుడు ఏంటంటే ఇంకో సీరియల్ స్టార్ట్ చేస్తున్నారు యాక్చువల్గా సీరియల్ అనేది జనరల్ గా సంవత్సరాల తర్వాత అలా కంటిన్యూ అయ్యి మాకు ఒక అడిక్షన్ అయ్యి మాకు నచ్చినా నచ్చకపోయినా కాంప్రమైజ్ అయ్యి చూసే సబ్జెక్ట్ అది అలాంటి సీరియల్ ఇంత తక్కువ టైంలో క్లోజ్ చేయడానికి రీజన్ అదే చెప్తున్నాను అంటే మా సీరియల్ అనేది దేవుడి మీద మెయిన్గా అమ్మ నాన్న శాపం మీద నడుస్తుంటుంది అనమాట సో అది విగ్రహం తీస్తే నేను చచ్చిపోతాను అనేది ఆ పాయింట్ తీసుకొని సీరియల్ మాది స్టార్ట్ అయింది సో నాకు ఎప్పుడైతే పెళ్ళి అయిందో అక్కడికి ఆ పాయింట్ ఎండ్ అయింది వాళ్ళ శాపం పోయింది వాళ్ళు కలిసిపోయారు అంటే నేను నమ్మేది అండ్ వాట్ ఐ ట్రస్ట్ ఇస్ డ్యూరేషన్ ఇంపార్టెంట్ కాదు కంటెంట్ ఇంపార్టెంట్ అనేది నేను నమ్ముతాను సో మా సీరియల్లో కంటెంట్ అయితే ప్రాపర్గా ఎలివేట్ అయింది ఫస్ట్ నుండి లాస్ట్ వరకు కానీ ప్రాపర్ గా ఎలివేట్ అయింది ఈ మధ్యలో నాకు పెళ్ళైన తర్వాత వేరైతే విలన్ వస్తాడు ఇది జరుగుతూ వచ్చిందనమాట అంటే నాకేం షాకింగ్ అయితే లేదు ఈ సీరియల్ అయిపోయిందని బికాస్ లైన్ నాకు తెలుసు కాబట్టి ముందే నాకు తెలుసు కాబట్టి ఓకే అయిపో వస్తుంది అని నాకు ఐడియా ఉంది సో లైన్ అయిపోయింది అయిపోతుంది అంతే వరకు ఏం లేదు ఆపేయడం అనేది ఏం జరగట్లేదు నా ప్రాపర్ గానే తీసుకొచ్చినారు గుడ్ ఎండింగ్ కూడా ఇస్తారు గుడ్ ఎండింగ్ యా డెఫినెట్ గా సడన్ గా అలా చేయరు మంచి ప్రాపర్ ఎండింగ్ ఇచ్చి క్లోజ్ చేస్తారు నెక్స్ట్ వీక్ లో క్లోజ్ అవబోతుంది కదా సీరియల్ ఇంకొక షెడ్యూల్ ఉంది ఆ షెడ్యూల్ వర్క్ అయిపోతే అయిపోతుంది ఓకే అండ్ ఎవరు ఫేవరెట్ ఎవరు ఈ సీరియల్ అంటే ఈ సీరియల్ వచ్చిన తర్వాత బాగా క్లోజ్ అయిన ఫ్రెండ్స్ ఎవరు అయ్యో అట్లా అంటే చాలా కష్టం బట్ చెప్పాలి తప్పదు అందరూ క్లోజ్ నాకు నేను నిజంగా చెప్తున్నాను అంటే ఫస్ట్ నుండి సీరియల్ చాలా మంది మారారు రీప్లేస్ అయ్యారు కూడా సో నాకు ఫస్ట్ నుండి నాతో పాటు ఉన్నదంటే రాజ్ కుమార్ సార్ మీ ఫాదర్ క్యారెక్టర్ ఫాదర్ క్యారెక్టర్ నాకు చాలా చాలా ఇష్టమైన క్యారెక్టర్ అండ్ అంటే ఇంకా అంటే అంత లెజెండరీ యాక్టర్ తోటి నేను వర్క్ చేస్తానని కళ్ళలో కూడా ఉంచుకోలేదు ఫస్ట్ థింగ్ నేను సీరియల్ స్టార్ట్ అయిన రోజు ఆయనను చూసి ఐ వాస్ షాక్ ఇక్కడ కోఇన్సిడెంట్ చూసావా జూనియర్ చిరంజీవి గారితో యాక్ట్ చేసావు సీనియర్ చిరంజీవి గారు మూవీలో ఉన్నావు ఇద్దరు చిరంజీవి గారితో అదైతే నిజంగా రియల్ గా అదైతేనే ఫస్ట్ డే చూసినప్పుడు చెప్పాను సార్ మీరు చిరంజీవి లానే ఉన్నారు అంటే టు బీ ఫ్రాంక్ నాకు ఇండస్ట్రీ గురించి ఇప్పటికి అంటే అప్పుడు అది అసలు ఐడియా లేదు ఎక్కువ తెలీదు రాజ్ కుమార్ సార్ గురించి విన్నాను చూశాను తెలుసు అంతవరకు కానీ నాట్ డెప్త్ డెప్త్ గా నాకేం తెలీదు సో ఆ రోజు కలిసి మాట్లాడి అంటే ఫ్రమ్ ద స్టార్టింగ్ డే అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా నాకు అదే ఫీలింగ్ ఉంది ఆయన మీద రాజ్ కుమార్ సార్ అంటే పెద్ద ఆయన ఆయనతో నేమ్ వర్క్ చేశాను నా గర్డ్ ఇచ్చిన గిఫ్ట్ అనుకుంటాను అలా అండ్ ఇంకా అర్చన గారు ఫస్ట్ లో వచ్చారు ఆవిడ కూడా చాలా పెద్ద ఫేమస్ యాక్ట్రస్ కార్తీక దీపం హ్యూజ్ హిట్ సీరియల్స్ టాప్ టాప్ మోస్ట్ సీరియల్ అలాంటి ఆవిడ తోటి నేను కూతురుగా చేస్తున్నాను అదొక హ్యూజ్ థింగ్ సో నాకు ఆవిడ అంటే మళ్ళీ మధ్యలో కొంచెం ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళు రీప్లేస్ అయ్యారు బట్ రాజ్ కుమార్ సార్ ఫస్ట్ నుండి నాతో ఉన్నారు ఆయన కాకుండా విక్రమ్ సార్ నాతో ఉన్నారు విక్రమ్ సార్ ఫస్ట్ నుండి మామ క్యారెక్టర్ అంటే ఎవరున్నా లేకుండా మామ మేమైతే కంపల్సరీ ఉంటాం బికాస్ మా ఇద్దరిది ఒక ఫ్యామిలీ లాగా ఉంటుంది సో ఆయన నాతో ఎక్కువ ఉన్నారు సో ఫస్ట్ వీళ్ళిద్దరే నాకు మెయిన్ ఇష్టం ఈ సీరియల్లో తర్వాత బాగా కనెక్ట్ అయిందంటే నాకు మెయిన్గా చెప్పాలంటే నాకు మా డైరెక్టర్స్ బాగా కనెక్ట్ అయ్యారు ఏ డైరెక్టర్ సార్ వచ్చినా కూడా వాళ్ళతో నేను చాలా బాగా కలిసిపోతాను ఫస్ట్ ఈ సీరియల్కి జయకుమార్ సార్ చేశారు నేనైతే ఆయనకి ఎప్పటికీ రుణపడిపోయి ఉంటాను జయసార్కి ఎందుకంటే ఒక ఆర్టిస్ట్గా తిరుగుతున్న రోజుల్లో నన్ను తీసుకొచ్చి ఒక హీరోయిన్గా నిలబడించోబెట్టారు ఒక తెలుగు అమ్మాయిని నమ్మి తీసుకొచ్చారు నేను ఆయనకు జన్మ జన్మలు రుణపడిపోయి ఉంటాను ఆయనకన్నా ముందు అసలు నన్ను యాక్సెప్ట్ చేసినందుకు మా ప్రవీణ గారికి మా జ్ఞాపిక ప్రొడక్షన్స్ ప్రొడ్యూసర్ ప్రవీణ గారికి రుణపడిపోయి ఉంటాను నేను ఇప్పటికి ఇప్పటికైనా అంతే చెప్తాను నేను మేడంకి నేను ఇది ఆగిపోయినా కూడా ఆవిడ నేను అసలు ఎప్పుడు ఆవిడంతే ఇంక టాప్ అక్కడ ఉంటారు నాకు ఫస్ట్ ఫస్ట్ ఆవిడికి రుణపడిపోయి ఉంటాను తర్వాత నా డైరెక్టర్ సార్కి జయకుమార్ సార్కి ఆబ్వియస్ ఆయన ఇప్పటితో ఇప్పటికీ నేను ఆయనతో మాట్లాడుతూనే ఉంటాను నాకు చాలా చాలా ఇష్టం నా సార్ అంటే నేను యాక్ట్ చెప్పాలంటే సీరియల్ యాక్టింగ్ నేర్చుకుంది కూడా ఆయన దగ్గరే ఆయన నేర్పించారు నాకు సో ఆ డైరెక్టర్ సార్కి థర్డ్ ఇంకోటి సీరియల్లో బాగా పోవాలంటే నా డబ్బింగ్ కి నిజానికి తను చాలా చాలా బాగా చెప్తుంది ఇంకా బాగుంటది కాకపోతే ఏంటంటే వాయిస్ వాయిస్ అదే కొన్ని మూవీస్ వరకే బాగుంటాయి కానీ సీరియల్ ఎక్కువ డైలాగ్స్ ఉంటాయి ఏడుపు సీన్స్ ఉంటాయి నా వాయిస్ సెట్ అవ్వదు అనమాట సో తనైతే చాలా చాలా బాగా చెప్తుంది నాకు నేను ఎలా అయితే ఇస్తున్నాను ఎక్స్ప్రెషన్స్ తనంతా ప్రాపర్ గా సింగ్ చేస్తుంది అనమాట వాళ్ళు డబ్బింగ్ ఆర్టిస్ట్ లా అయ్యారు సో ఆమెది ఇంకా ఇందులో నాకు బాగా కనెక్ట్ అయింది అంటే శాంతి గారు కూడా నాకు మదర్ క్యారెక్టర్ కాబట్టి మేము చాలా క్లోజ్ ఉంటాం ఒకరిద్దరం ఏం కాదు నాకు ఇంకా అందరూ పరిచయం కదా విక్రమ్ సార్ ఫస్ట్ విక్రమ్ సార్ ఎలా మర్చిపోతాం అందరం ఆబ్వియస్ గా చాలా క్లోజ్ ఉంటాం పార్టీస్ వెళ్తుంటాం చేసుకుంటూనే ఉంటాం ఈవెన్ ఈ సీరియల్ అయిపోయినా కూడా సార్ తో ఇలాగో టచ్ లోనే ఉంటాం మేము ఫుల్ గా సో అది అనమాట ఇంకా అందరూ నాకు ఎవ్రీ వన్ హీరోతో సహా ప్రతి ఒక్కరు నాకు మంచి క్లోజ్ గా ఉంటారు బాగా చేసుకున్నాం అందరూ కొంచెం ఫీల్ అవుతున్నాను మొన్నైతే బాగానే కానీ ఓకే నో ప్రాబ్లం ఇంకోటి చేస్తానేమో వీళ్ళతోనే అందరం ఇక్కడ ఇక్కడే తిరుగుతుంటాం కదా ఎలా అండ్ ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ ఏంటి విజయ అదే నేను మా టీవీకి జీకి ట్రై చేస్తున్నాను లీడ్ అండ్ సెకండ్ లీడ్స్ గా బికాస్ సెకండ్ లీడ్స్ కూడా ఈ మధ్య కాలంలో ఫుల్ రేంజ్ ఇది ఉంది అనమాట ప్రాపర్ గా ఉంది అంటే లో ప్లస్ పాయింట్ ఏంటంటే ఆర్టిస్ట్ బాగా చేస్తున్నారు అంటే వాళ్ళ చుట్టూనే జరుగుతుంది అందుకని చాలా మంది కూడా అదే తప్పు చేస్తారు ఏంటంటే మెయిన్ లీడ్ మెయిన్ లీడ్ అంటారు కానీ మెయిన్ లీడ్ అనే కాదు వాళ్ళ చుట్టుపక్కల ఉన్న క్యారెక్టర్లు కూడా బాగుంటేనే మెయిన్ లీడ్ పైకి లేస్తుంది చెప్పాలంటే సో నేను కూడా అదే ట్రస్ట్ చేస్తాను ఇక్కడ ఇది చేశానని ఇంకోటి చెయ్యను అని కాదు బికాస్ నేను వెళ్తే ఒక క్యారెక్టర్ కి ప్రాపర్ గా దానికి ప్రామినెంట్ రోలా ఓకే ఐమ్ రెడీ టు డూ సో నేను అలాగే చెప్పి జీకి మాకి చెప్పాను జమ్ని కూడా చెప్పాను జమ్ని కూడా అడిగారు అదే ఛానల్ నుండి ఇంకా క్లారిటీ రావాలి కొంచెం టైం పడుతుంది స్టార్ట్ అవడానికి అన్నారు సో అది అనమాట అంత బిఫోర్ ఆ మిడ్ వైల్ నేను మూవీస్ కూడా కాంటాక్ట్ అయ్యాను దేర్ ఆల్సో డూయింగ్ అసలు ఎక్కడ ఖాళీ ఉన్నావు మూవీస్ చేస్తున్నావు శ్రీదేవి డ్రామా కంపెనీ చేస్తున్నావు కా సీరియల్స్ చేస్తున్నావు ఖాళీ దొరికితే ఫోటోషూట్స్ చేస్తున్నావు అసలు నీ లైఫ్ లో ఈ టూ ఇయర్స్ లో ఎప్పుడైనా ఖాళీగా ఉన్నావా మాక్సిమం మహా అయితే ఎప్పుడోసారి ఇంటికెళ్ళి అలా మొహం చూపించొస్తావు ఉంటాము మరి అంతే ఉండము అంటే ఇప్పుడు నార్మల్గా సాఫ్ట్వేర్ జాబ్ వాళ్ళంటే మన్ ఫస్ట్ నుండి థర్టీ ఫస్ట్ వరకు వర్క్ చేస్తూనే ఉంటారు మధ్యలో టూ డేస్ వాళ్ళకి వీక్లీ టూ డేస్ వాళ్ళకి గ్యాప్స్ ఉంటాయి మాకేముంటుంది టూ షెడ్యూల్స్ ఒకసారి గ్యాప్ అలా ఉంటుంది ఆ గ్యాప్ లో ఫిల్ చేసుకోవడానికి ఏదో చేస్తాం అంటే వాళ్ళు ఎవరైతే వాళ్ళ వర్క్ కి ఎలా సాటిస్ఫాక్షన్ చేసుకుంటున్నారో అంటే వర్క్ చేసుకుంటున్నారు మేము అంతే కదా మంత్లీ మొత్తం వర్క్ చేస్తేనే మనకి గడుస్తుంది అంతే నా నేను వర్క్ చేయాలి కాబట్టి ఖచ్చితంగా ఎక్కడ వేస్ట్ చేయాలని అనుకోను ఆపర్చునిటీ ఉంది అని అంటే ఎంత కష్టపడడానికైనా రెడీ నైస్ విజయ ఎనీవేస్ ఐ విష్ ఆల్ ది బెస్ట్ శ్రీవల్లి సీరియల్ చాలా సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అవుతుంది రెయిన్కోట్ రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉంటాను బికాస్ ఆఫ్ యూ థ్యాంక్ యూ అండ్ ఎనీవేస్ నిజంగా ఈ ప్రాజెక్ట్ తర్వాత ఎంతకంటే పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ చేయాలి చాలా లెంతి ప్రాజెక్ట్స్ చేయాలి అండ్ మూవీస్ లో కూడా చాలా బిజీగా ఉండాలి ఈవినింగ్ టైమ్ ఇలాంటి మాటలు నిజమవుతాయని చెప్పేసి సదాస్త దేవతలు ఇక్కడ ఇక్కడ ఈ మోళ్ళ ఎక్కడో తిరుగుతూ ఉంటారు నేచర్ ఎలా ఒక సో ఇలా అనమాట ఎనివేస్ ఫ్యూచర్లో చాలా బిజీగా అవ్వాలి నువ్వు ఎంత బిజీ అయినా కానీ డెఫినెట్గా నాకు ఇంటర్వ్యూ ఇస్తావని చెప్పి నాకు తెలుసు ఒకసారి కాపోయినా ఒకసారైనా నేను ఎలా అయినా తీసుకుంటాను ఐ విష్ ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ శ్వేత థ్యాంక్ యూ వెరీ